Hello viewers, welcome to my channel. సరికొత్త చరిత్ర లిఖితమైంది. ఇప్పటిదాకా హిందీ బ్లాక్ బస్టర్స్ అంటే షోలే, హమ్ ఆప్కే హై కౌన్, దిల్వాలే దుల్హనియా లే జాయేంగే, దంగల్ అంటూ కేవలం ఖాన్ల గురించి మాత్రమే మాట్లాడుకున్న ఇండియన్ సినిమా ఇకపై పుష్ప 2 ది రూల్తో Allu Arjun అదేవిధంగా టాలీవుడ్ గురించి కూడా మాట్లాడుకోవడం మొదలు పెడుతుంది. ఇప్పటిదాకా ఎవరు సాధించలేని విధంగా 632 కోట్ల 50 లక్షల నెట్, అది కూడా కేవలం 3 వారాల్లోపే సాధించడం చూసి నార్త్ ట్రేడ్ పండితులకు నోట మాట రావడం లేదు. రిలీజ్కు ముందు హైప్ ఉన్న సంగతి తెలుసు, కానీ ఈ స్థాయిలో ఊచకోత ఎవరు ఊహించలేదు. ఒక డబ్బింగ్ మూవీ ఇలాంటి హిస్టరీ రాస్తుందని ఎవరూ చెప్పలేదు. ఇంకా స్పీడ్ కూడా తగ్గలేదు. తిరిగి వీకెండ్ మళ్ళీ పుంజుకునేలా ఉన్న పుష్ప 2 ఇంకో 15 రోజులు ఇదే దూకుడు కొనసాగిస్తుందని ఒక అంచనా. 700 నుంచి 800 కోట్ల దాకా లేదా అంతకన్నా ఎక్కువ దాటినా ఆశ్చర్యం లేదని దశాబ్దాల తరబడి ట్రాకింగ్ చేస్తున్న విశ్లేషకులు బల్లగుద్ది చెబుతున్నారు. ఇక మరో 20 నిమిషాల ఫుటేజ్ జోడించబోతున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. కానీ అందులో నిజమెంతో తేలాల్సి ఉంది. ఒకవేళ అదే నిజమైతే మరింత మైలేజ్ పెరిగి రిపీట్ రన్స్ తీసుకొచ్చినా ఆశ్చర్యం లేదు. మహారాష్ట్ర, బీహార్, గుజరాత్ లాంటి రాష్ట్రాల బీసీ సెంటర్లలో పుష్ప 2 రికార్డులు మామూలుగా లేవు. థియేటర్ ఓనర్ల గల్లా పెట్టెలు కలకలమంటున్నాయి. ఫైనల్గా పుష్ప 2 the rule ఎక్కడ ఆగుతుందో ఇప్పుడే చెప్పడం కష్టం. క్రిస్మస్ రిలీజుల్లో తొలి బ్యాచ్లో వచ్చిన బచ్చలమల్లి యూఐ విడుదల పార్ట్ 2 ఆశించిన టాక్ రాకపోవడం ప్లస్ అయ్యేలా ఉంది. ఇక డిసెంబర్ 25న రాబోతున్న బేబీ జాన్ ఒకటే పుష్ప 2కున్న స్పీడ్ బ్రేకర్. అది హిట్ టాక్ తెచ్చుకుంటే కొంత ప్రభావం చూపించే అవకాశాన్ని కొట్టిపారేయలేం. ఇదంతా ఎలా ఉన్నా ఇకపై హిందీ సినిమాల గురించి ప్రస్తావించే ప్రతిసారి ప్రతి చోట పుష్ప పేరు వినిపించనుండడం Allu Arjun కు జాతీయ అవార్డును మించిన గొప్ప ఘనత అని చెప్పుకోవచ్చు. ఒకవేళ సీక్వెల్కు కూడా నేషనల్ అవార్డు ఇస్తే అది ఇంకో గొప్ప మైలురాయి కూడా అవుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.